మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాము కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు దేవుడు మనకి ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, చూడగలిగితే 1 కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 24వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, సహోదరులారా, ప్రతి మనుషుడును ఏ స్థితిలో పిలవబడునో ఆ స్థితిలోనే దేవునికి సావాసం కలిగి ఉండవలెనని రాయబడింది. దేవుని పిల్లారా, అంటే దేవుడు మనకేం చెప్తున్నాడంటే ఏ స్థితిలో నిన్ను పిలిచాడో ఆ స్థితిలోనే నువ్వు దేవునితో సావాసం కలిగి ఉండాలని చెప్తున్నాడు దేవుని పిల్లారా. స్థితి అన్నాడు. అంటే స్థితి అంటే మనకేం అర్థమైందంటే చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువు లేని వాళ్ళు ఉంటారు దేవుని పిల్లారా, ఆస్తి పరులు ఉంటారు, ఆస్తి లేని వారు ఉంటారు. అలాగనే మనం చూడగలిగితే అన్ని రకాల మనుషులు మనం భూమి మీద ఉన్నప్పటికీ దేవుడు నిన్ను నేను ఏ స్థితిలో పిలిచాను నాయనా, ఆ స్థితిలో నేను సావాసం కలిగి ఉండాలని చెప్తున్నాడు దేవుని పిల్లారా. ఎందుకు ఒక స్థితిని దేవుడు మనకు గుర్తు చేస్తున్నాడంటే భూమి మీద మనము చదువు వచ్చిన వారని, చదువు రాని వాళ్ళని, పేదవారని, ధనికులని కొన్ని హద్దులు మనం ఏర్పాటు చేసుకున్నాం. కానీ దేవుని సంఘంలోకి వచ్చే తలికి ఏమైందంటే చదువున్నవాడు చదువు రానివాడు ఇద్దరు కలిసి అక్కడ కూర్చోవాలా. ఒక పేదవాడు ఒక ధనవంతుడు కలిసి ఒక విశ్వాస గృహములో మనము ఏ స్థితిలో ఎవరో పిలువబడినా ఆ స్థితిలో అందరం కలిసి ఒకచాట కూర్చోవాలా, ఒక్కసాటే దేవుణ్ణి ఆరాధించాలా. అక్కడ అన్ని పనులు కూడా కలిసే మనం చేయాలి దేవుని పిల్లారా. అందుకని లోకంలో హద్దులు మనం ఏర్పరచుకున్నాం. ఆ హద్దులను మీరు అధిగమించి ఏం చేయాలంటే నేను ఏ స్థితిలో మిమ్మల్ని పిలుచున్నానో ఆ స్థితిలో మీరు దేవునితో సావాసం కలిగి ఉంటే మీ జీవితాలు చాలా బాగుంటాయి నాయన అని చెప్పేసి దేవుడి మాటలు మనకు తెలియజేస్తున్నాడు. కనుక భూమి మీద ఉన్న మనల్ని ఏ స్థితిలో విశ్వాస గృహానికి పిలిచి దేవుడితో సావాసం కలిగి ఉండమని చెప్తున్నాడు. ఆ స్థితిలోనే మనల్ని మనం తగ్గించుకొని దేవుణ్ణి ఆరాధిస్తూ సంఘ సావాసం కలిగి జీవించే వారుగా ఉండునట్లు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా.
భూమి మీద మా అందరినీ కూడా నైనా ఏ స్థితిలో నువ్వు పిలిచావో ఆ స్థితిలో మేము సంఘ సామాసం కలిగిన వారమై తండ్రి, మమ్మల్ని మేము హెచ్చించుకొని నీ చేత తగ్గింపబడేవారిముగా కాక మమ్మల్ని మేము తగ్గించుకొని నీతో సామాసం కలిగి నిన్ను ఆరాధించే గొప్ప భాగ్యం మాకేమని అడుగుతున్నా తండ్రి. ఎంతమంది అయితే భూమి మీద బిడ్డలకి రక్షణ అనేది లేక నా తండ్రి, ఈ రక్షణ విలువ తెలియక నిర్లక్ష్యం చేసినైనా ఎంతమంది నా తండ్రి నీ దగ్గర రావాల్సుకున్న ఈవులను పోగొట్టుకొని బ్రతుకుతున్నారు. అట్టి బిడ్డలందరి కృపతో జ్ఞాపకం చేసుకొని మారుమనసు రక్షణ దయచేయమని, భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా నీ వైపు తిరిగే భాగ్యమును గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసి పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయ